అక్క ఈ పది రూపాయల నాణ్యం చెల్లదు చెల్లుతుంది పది రూపాయల పాత నాణేలా పిల్లలు ఇప్పుడు ఎంతైనా రెండు వందల బాబు గారు పది రూపాయల ఈ పాత నాణ్యం ఇప్పుడు చెల్లదు ఇంకా పక్కా చెల్లుతాయి వదంతులను కాదు నా మాట వినండి నేను చెల్లుతాను ఇంకా నాతో పాటుగా యాభై పైసలు ఒకటి రెండు ఐదు మరియు ఇరవైల కొత్త పాత నాణ్యాలు చెల్లుబాటులో ఉంటాయి చెల్లుతుంది ఇది విషయాలు తెలుసుకోండి జాగ్రత్తగా ఉండండి